ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 31వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే శత్రువులకు మీరు చుక్కలు చూపిస్తారు. అయితే ఏ విధంగా శత్రువులకు మీరు చుక్కలు చూపిస్తారు, అలాగే కుంభరాశి వారి యొక్క దినఫలాల ప్రకారం ఈ రోజు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారు జీవితంలో పురోగతి సాధించడానికి మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది? అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితంలో ఎటువంటి ముఖ్యమైన అంశాలు ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. అంటే భరించే వారికే బాధలు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే మీకు సహనం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మిమ్మల్ని పరీక్షించడానికి భగవంతుడు మీకు అనేక రకాల పరీక్షలు పెడుతూ ఉంటాడు. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీకు ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఓపికతో సహనంతో మీరు ఆ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఆ సమస్యలను ఇచ్చినటువంటి భగవంతుడే వాటికి పరిష్కారాలు కూడా ఖచ్చితంగా చూపిస్తాడు. నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మీరు ఖచ్చితంగా ఓపికతో సహనంతో ఆలోచించండి. పరిష్కారాలు ఖచ్చితంగా మీరు అన్వేషించగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో ఒడిదుడుకులను సృష్టించే కుటుంబ సభ్యులు కూడా వీరికి ఉంటారు. అంటే మీ యొక్క సంతానం మూలంగా కావచ్చు, తల్లిదండ్రుల మూలంగా కావచ్చు, తోబుట్టువుల మూలంగా కావచ్చు, మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ సమస్యలు మీకు ఏ విధంగా అనిపిస్తాయంటే మీకొక జీవన్మరణ పరీక్షలాగా కూడా అనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సొంత వ్యక్తుల వల్లే సమస్యలు వచ్చే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఓపిక నశించి మీ కుటుంబ సభ్యులపైనే మీరు గట్టిగా గొడవలకు దిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే నిత్య దీపారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. చాలా మందికి ప్రత్యేకించబడిన రోజుల్లో, ప్రత్యేకించబడినటువంటి తిథి రోజుల్లో, పండగ దినాల్లో మాత్రమే దీపారాధన చేసుకునే అలవాటు ఉంటుందండి. కానీ మీరు నిత్య దీపారాధన అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జనవరి 31వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి మంచి రోజులు వచ్చాయనే చెప్పుకోవాలి. అంటే ఈ రోజు దినఫలాల్లో మీరు చాలా కాలంగా చేయాలనుకున్నటువంటి ఒక పనిని చేయగలుగుతారు. అంటే ఓపికతో సహనంతో చాలా కాలం నుండి ఓపిక పడుతున్నారు. అయితే మీ యొక్క శత్రువులు అంటే మిమ్మల్ని శత్రువులుగా భావించి చాలా కాలంగా వారు మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేస్తున్నారు. అది మీ యొక్క బంధువుల్లో ఉండొచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా ఉండొచ్చు, లేదా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఉండొచ్చు. అయితే వారి వల్ల మీరు చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. కానీ ఆ సమస్యలు పరిష్కరించడంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు. ఓపిక పడుతున్నారు. బంధాలు విచ్ఛిన్నం చేసుకోకూడదని మీరు చాలా కాలం నుండి తాపత్రయపడుతున్నారు. కానీ సమస్య తీరటం లేదు. అయితే వారి వల్ల మీరు ఎన్నో రోజులుగా ఎన్నో రకాల సమస్యలు అనుభవించారు. కానీ వారికి సమస్యలను సృష్టించాలని మీరు ఎప్పుడూ కూడా అనుకోలేదు. కానీ ఈ మధ్య కాలంలో మీకు ఓపిక నశించి వారికి గుణపాఠం నేర్పించాలని అనుకుంటున్నారు. అయితే భగవంతుడు ఈరోజు మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. అంటే వారిని ప్రశ్నించే ఒక అవకాశం రాబోతుంది. వారికి చుక్కలు చూపించే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా వారికి ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే మీరు నేర్పించగలుగుతారు. అంటే ఇదివరకు వారు ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నా కానీ మీరు పడుతూ వచ్చారు. ఎన్నిసార్లు మీ గురించి ఇండైరెక్ట్గా మాట్లాడినా కానీ, మీ గురించి బయట చెడు ప్రచారం చేసినా కానీ, అలాగే మీ కుటుంబ సభ్యులతో మీకు తగాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేసినా కానీ, ఇలా ఎన్నో రకాల సమస్యలు సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు వారిని ఏమీ అనలేకపోతున్నారు.
దీనికి కారణం ఓపిక, సహనం, అలాగే బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదు అని మీ యొక్క గట్టి భావన. కానీ ఈ మధ్య కాలంలో మీకు ఓపిక నశించిపోయింది. భగవంతుణ్ణి కూడా మీరు వేడుకుంటున్నారు ఈ సమస్యకు పరిష్కారం చూపించమని. అటువంటి వ్యక్తులకి భగవంతుడు పరిష్కారం అయితే చూపించాడు. వారిని ప్రశ్నించే ఒక సదవకాశం మీకు రాబోతుంది. ఖచ్చితంగా వారు మీ ముందు తల వంచుకుని నిలబడతారు. ఆ విధంగా వారికి ఒక మంచి గుణపాఠాన్ని అయితే మీరు నేర్పించగలుగుతారు. అటువంటి ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ఈ రోజు దినఫలాల్లో ప్రసాదించబోతున్నాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక కుంభరాశి వారు ఉద్యోగస్తులకి సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. అంటే చాలా కాలంగా వారి నుండి ప్రశంసలు పొందుకోవాలని మీరు భావిస్తున్నారు, కానీ పొందుకోలేకపోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం వారి నుండి మీరు ప్రశంసలైతే పొందుకుంటారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఉద్యోగ జీవితంలో ఒక మైలురాయిని మీరు అధిగమిస్తారు. అతి త్వరలో మంచి పొజిషన్లోకి వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆర్థిక పెరుగుదల గురించి ఈ మధ్య కాలంలో మీ కార్యాలయంలో చర్చ జరుగుతూ ఉన్నట్లయితే మీరు ఆశించిన ఆర్థిక పెరుగుదల మీకు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ లేకపోతే కనుక మీ యొక్క పై అధికారుల ద్వారా కానీ ఈ రోజు దినఫలాలు మీరు వినబోతున్నారు. వ్యాపారస్తులకి కూడా మంచి ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. వినియోగదారులే మీ యొక్క వ్యాపారానికి మూలమని చెప్పుకోవాలి. అంటే వినియోగదారులు లేకుండా ఏ వ్యాపారం కూడా కొనసాగదు. కాబట్టి వినియోగదారులతో ఓపికతో, సహనంతో ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. తొందరపాటుతనం అలాగే కఠినంగా దురుసుగా మాట్లాడటం వల్ల మీ యొక్క వ్యాపారాన్ని మీ చేజేతులా మీరే పాడు చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో వ్యాపారస్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగార్థులు ఈ మధ్య కాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి అనే దానిపై మీరు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అంటే మీరు ఆశించిన ప్యాకేజ్ ఉండకపోవచ్చు, ఆశించిన పొజిషన్ ఉండకపోవచ్చు, కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. కాబట్టి అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని సానుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కానీ చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులకు మీరు చక్కటి గుణపాఠాన్ని నేర్పిస్తారు. వారిని ప్రశ్నిస్తారు. వారు తిరిగి మీ యొక్క జోలికి రాకుండా ఉండే విధంగా వారికి ఒక మంచి లెసన్ అయితే చెప్పబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక మంచి సంఘటన జరుగుతుంది. అలాగే కుంభరాశి వారు శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి, ఖచ్చితంగా శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి, శని స్తోత్రం పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి 2025వ సంవత్సరం జనవరి 31వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా శత్రువులకు చుక్కలు చూపిస్తారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.